హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. మళ్ళీ కొత్త వంటకంతో మేము ముందుకు వచ్చేసాను, చూసేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే please like, share and subscribe చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కేసేయండి. ఏంటంటే నేను ఈరోజు పొట్లకాయతో బజ్జీలు చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ పొట్లకాయలు 4 తీసుకున్నాను. తర్వాత శనగపిండి, బియ్యపిండి మనకి ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. దీని కొలతలు ఏవో లేవండి. బియ్యపిండి కొంచెం తక్కువ మోతాదులో యాడ్ చేసుకుంటే శనగపిండి కన్నా మనకి క్రిస్పీనెస్ అనేది వస్తుందండి బజ్జీలకి. నెక్స్ట్ వాము మంచి డైజెషన్ కోసం, కడుపులో ఎన్నో రకరకాల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కంపల్సరీగా వామ్ అనేది మనం వాడుకోవాలండి. నేను బజ్జీలలో టేస్ట్ కోసం కూడా వామ్ అనేది యాడ్ చేస్తారు. తర్వాత పింక్ సాల్ట్ అండి. మనం వైట్ సాల్ట్కి బదులు పింక్ సాల్ట్ వాడితే చాలామంది మంచిది అంటున్నారు కాబట్టి నేను ఈ మధ్యకాలంలో ఇలా పింక్ సాల్ట్ని వాడుతున్నాను. దాని తర్వాత కారం పొడి 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేశానండి. మనము ఇలా ఇంట్లో ఈజీగా టేస్టీగా బజ్జీలు అనేవి చేసుకుంటే ఎంత టేస్టీగా ఉంటాయంటే బయట నుండి తెచ్చుకుంటే ఆ ఆయిల్స్ అనేవి వాళ్ళు బాగా వాడరు. కాబట్టి మనం ఇంట్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటే ఎంతో టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుందని నా అభిప్రాయం అండి. నెక్స్ట్ నేను 1 టేబుల్ స్పూన్ జీలకర్ర టేస్ట్ కోసమే యాడ్ చేశాను. 1 టేబుల్ స్పూన్ పసుపు. పసుపు మనం అన్నిట్లలో వేసుకోవచ్చండి. ఎంత చాలా యాంటీబయోటిక్ లాగా మన బాడీలోకి వెళ్తే అది పనిచేస్తుంది. ప్యాకెట్ పసుపు కాకుండా నార్మల్గా గిన్నెలో పట్టిన పసుపు ఆర్గానిక్ది వాడితే మంచిది అని నేను నమ్ముతాను. నెక్స్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలుపుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తీసేసుకొని దాంట్లో అది డైరెక్ట్గా వేస్తే బాగా కలవదు కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని అది బాగా కలిసేటట్టు ఆ వాటర్లో మిక్స్ చేసేయాలండి. తర్వాత ఆ వాటర్ని మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్న పిండిలోకి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ దానికి తగినన్ని వాటర్ బజ్జీకి చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు మనం ఆ పిండిని బాగా కలుపుకోవాలి. మంచిగా దోశ పిండి కన్నా కొంచెం తక్కువ లాగా కలుపుకోవాలండి. బ్యాటర్ని మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఆ బ్యాటర్ మనం ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత బాగా వస్తాయి బజ్జీలు. చూడండి, నేను బ్యాటర్ని ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకొని అలా మనం ఇట్లా బజ్జీలు వేస్తే నూనెలో ఇలా ఈజీగా తేలుతుంది. బాగా వాటర్ పోస్తే అది లూజ్ అయిపోయి సరిగ్గా రాదు. నెక్స్ట్ బాగా గట్టిగా కలిపితే కూడా అంత బాగా రావు. కాబట్టి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బజ్జీలని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం పొట్లకాయలని రౌండ్ రౌండ్గా కడిగి బాగా రౌండ్ షేప్లో మనం మంచిగా కట్ చేసుకొని ఇలా ఆయిల్ని వేడి చేసుకోవాలి. మనకు కావాల్సినంత ఆయిల్ని పొయ్యి మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని వేడైన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న పొట్లకాయల్ని ఇలా శనగపిండిలో యాడ్ చేసేసుకోవాలి. మనం ముందుగా కలిపేసుకొని పెట్టుకున్న పిండిలో యాడ్ చేసుకొని ఒక్కొక్క పీస్ని మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి. ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా ఇంట్లో ఇలా మనం చేసేసుకుంటే చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, పొట్లకాయ తినని వాళ్ళు కూడా ఎంతో బాగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి తీసుకుంటే, లేకపోతే ఎప్పుడైనా మార్నింగ్ టైం అయినా, ఏదైనా ఫెస్టివల్స్ రోజైనా మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. టైంపాస్కి ఈవినింగ్ చాలా బాగుంటుందండి. కడుపు కూడా బాగా నిండుతుంది. అన్ని వెజిటబుల్ అండి. ప్రతి ఒక్క వెజిటబుల్స్ మనం డైలీగా మనం వాడుతూ ఉంటే ఎన్నో హెల్తీ బెనిఫిట్స్ మనకి నేచర్ ఇస్తుంది. కాబట్టి నేచర్ ఇచ్చిన ప్రతి ఒక్క వెజిటబుల్ని మనం కడుపులో కంపల్సరీగా వేసుకోవాలి అని నా అభిప్రాయం. దానికి మీరేమంటారు? నా కమెంట్ బాక్స్లో చెప్పేసేయండి. నా వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే ప్లీజ్ తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో చెప్పేసేయండి. చూడండి, ఇలా టేస్టీగా, హెల్తీగా ఎంత బాగున్నాయంటే తింటే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేసి నాకు కమెంట్ బాక్స్లో చెప్తారని నేను అనుకుంటున్నాను. ఇవి కొంచెం సపరేట్గా కొంచెం తక్కువ శనగపిండి, కొంచెం ఎక్కువ బియ్య పిండితోని యాడ్ చేసేసుకున్నాను. Subscribe to my channel. Thank you for watching.